వినాయక నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? చవితి రోజు పూజ ఏ సమయంలో చేసుకోవాలి? సెప్టెంబరు 7 శనివారం vinayakachavithi. ఈ రోజు ఏ సమయంలో పూజ చేసుకోవాలి? శుభముహూర్తం ఏంటి? నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ కథనంలో తెలుసుకుందాం. శ్లోకం: వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపయ్య కేవలం గణాలకు అధిపతి మాత్రమే కాదు, ఘనమైన భగవంతుడు. చిన్న పెద్ద అందరూ మెచ్చే దైవం. ఈ షష్ఠి మొత్తం ఎన్నో గణాలతో కూడి ఉంటుంది. ఆ గణాలను శాసించే మహాశక్తిమంతుడు లంబోదరుడు. అందుకే ఏది ప్రారంభించినా నిర్విఘ్నంగా సాగిపోవాలని కోరుకుంటూ ఎలాంటి గణాలు అడ్డుతగలకూడదని భావించి గణపతిని పూజిస్తారు. ఈ ఏడాది 2024 వినాయక నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? చవితి రోజు పూజ చేసుకునేందుకు శుభ ఘడియలేంటి? vinayakachavithipooja ముహూర్తం 2024 సెప్టెంబరు 7 శనివారం vinayakachavithi వచ్చింది. అయితే వాస్తవానికి చవితి ఘడియలు సెప్టెంబరు 6 శుక్రవారం మధ్యాహ్నం నుంచి ప్రారంభమయ్యాయి. సెప్టెంబరు 6 శుక్రవారం మధ్యాహ్నం 11:51 నుంచి చవితి ఘడియలు మొదలయ్యాయి. సెప్టెంబరు 7 శనివారం మధ్యాహ్నం 1:50 వరకు ఉన్నాయి. సాధారణంగా సూర్యోదయానికి తిథి ఎప్పుడుంటే ఆ రోజునే పండుగ చేసుకుంటారు కాబట్టి vinayakachavithi పూజ సెప్టెంబరు 7 శనివారం చేస్తారు. మండపాల్లో గణపయ్య కొలువు తీరేందుకు చాలా సమయం పడుతుంది. సెప్టెంబరు 7 శనివారం మధ్యాహ్నం వరకే చవితి ఘడియలున్నాయి. అంటే మండపాలకు విగ్రహాలు చేరి పూజ ప్రారంభించే సమయానికి చవితి పోయి పంచమి మొదలవుతుంది. అందుకే సాయంత్రం సమయానికి వినాయక పూజ చేసే మండపాల్లో ముందు రోజైన సెప్టెంబరు 6 శుక్రవారం సాయంత్రం చవితి ఉన్న సమయంలో తొలి పూజ చేసేస్తారు. ఇక మర్నాడు పూజ ఆలస్యం అయినా పర్వాలేదన్నది కొందరి అభిప్రాయం. చవితి రోజు ఇంట్లో పూజ చేసుకునేవారికి ఏ సమయం మంచిదంటే ఆ రోజు ఉదయం 7:30 గంటల వరకు దుర్ముహూర్తం ఉంది. ఆ సమయం దాటిన తర్వాత మధ్యాహ్నం 2 గంటల లోపు ఎప్పుడైనా వినాయక పూజ చేసుకోవచ్చు. నవరాత్రులు ప్రారంభ ముగింపు. సెప్టెంబరు 7న ప్రారంభమయ్యే వినాయక నవరాత్రులు సెప్టెంబరు 16తో ముగుస్తాయి. సెప్టెంబరు 6 సాయంత్రమే మండపాల్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసేవారు సెప్టెంబరు 15 నే నిమజ్జనం చేసేస్తారు. ఇంకా 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11, 21 రోజులు ఇలా ఎన్ని రోజులు మండపాల్లో విగ్రహాలు ఉంచాలన్నది ప్రాణప్రతిష్ఠ చేసిన వారి ఇష్టం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.